డబ్బు నాకు అవసరం అంతే, పిచ్చేం కాదు. డబ్బు అంటే అంత ఇష్టమేం కాదు, అవసరం అంతే. డబ్బు అంత మంచిది కాదు. డబ్బున్న వాళ్ళు అంత మంచి వాళ్ళు కాదు. డబ్బుంటే అహం వస్తుంది, డబ్బుంటే పొగరు వస్తుంది. ఇలా చాలా చాలా మన మైండ్లో కూరుకుని ఉన్నాయి. ఇతరులు మీకు ఎవరన్నా ఇలా చెప్తుంటే కనుక వెంటనే అక్కడి నుంచి పారిపోండి. ఇవన్నీ అబద్ధాలు. ఎందుకంటే మీకు తెలుసా, మీ మీకు ఒక విషయం బాగా అర్థం చేసుకోండి. ఈరోజు మీరు తెలుసుకుంటారు డబ్బు అంటే ఏంటి అని. డబ్బు అంటే ఏంటి అని తెలుసుకున్నాక ఇలాంటి ఆలోచనలు రావు. డబ్బు అనేది ఎనర్జీ. సో మీరు పీల్చే గాలి ఏంటి? ఎనర్జీ. ఇప్పుడు మీరు అనండి, మీరు పీల్చే గాలి మీకు ఇష్టం లేదు అని. మీరు పీల్చే గాలి, మీరు తాగే నీరు అవసరం మాత్రమేనా? అది అర్థం చేసుకోండి. మన డబ్బు అనేది కూడా మనకి ఎనర్జీ కాబట్టి తిండి ఎలాగో, తాగే నీళ్ళు ఎలాగో, ఉండడానికి నేల ఎలాగో, ఆకాశం ఎలాగో, డబ్బు కూడా అలాగే అంతే అవసరం. డబ్బు కూడా అంతే. సో డబ్బు గురించి మీ ఆలోచనలు, మీ థాట్స్ మైండ్లోంచి ఇంకా తీసేయండి నెగటివ్ థాట్స్. డబ్బు అంటే ఏంటో తెలుసుకోండి. ఈరోజు తెలుసుకున్నారు కదా డబ్బు అంటే ఏంటి అని. డబ్బు ఒక శక్తి, ఒక ఎనర్జీ. అది ప్రవహిస్తోంది, అన్ని వైపుల నుండి ప్రవహిస్తోంది. ఇప్పుడు మీరు అనొచ్చు, డబ్బున్న వాళ్ళు మంచిగా ఉంటారు, డబ్బు ఉన్నవాళ్ళు మంచి వాటికి ఉపయోగిస్తారు. మంచి వాళ్ళైతే మంచి వాటికి ఉపయోగిస్తారు, చెడ్డ వాళ్ళైతే చెడ్డ పనులకు ఉపయోగిస్తారు, అది వేరు. కానీ డబ్బున్న వాళ్ళందరూ కూడా చెడ్డ వాళ్ళు ఎలా అవుతారండి? డబ్బున్న వాళ్ళందరూ కూడా బాధలు పడుతున్నారని అంటారు, అదెలా కుదురుతుంది? <laughs> మన దగ్గర డబ్బు లేదని డబ్బున్న వాళ్ళు ఎలా ఉంటున్నారు? డబ్బున్న వాళ్ళ దగ్గర అన్ని రోగాలే. డబ్బున్న వాళ్ళు అసలు ఆనందంగానే ఉండరు. ఇవన్నీ అపోహలండి. ఇవన్నీ ముందు మీ మైండ్లోంచి తీసేయండి. మీకు ఒకటి తెలుసా, డబ్బున్న వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. డబ్బు ఎక్కడైతే ఉంటుంది అక్కడ ఆనందం. మంచి గుణం ఉన్న మనిషి దగ్గర డబ్బు ఉందంటే డబ్బు కూడా ఆనందిస్తుంది. సో నెంబర్ వన్ అర్థమైంది కదా, థాట్, మన నెగటివ్ థాట్, డబ్బు ప్రతి మనం ఏం ఆలోచిస్తున్నాము అనేది చాలా ముఖ్యం. నెంబర్ టూ, డబ్బు మనం అనుకుంటూ ఉంటాం ఖర్చు చేస్తున్నాము అని. నేను ఇంత ఖర్చు పెడుతున్నాను, నేను దీనికి ఖర్చు పెడుతున్నాను అని ప్రతిరోజు అంటుంటాం కదా. మనం ఎంత తేలిగ్గా అనేస్తామండి ఖర్చు ఖర్చు పెట్టేస్తున్నానని. పురాతన కాలంలో యుగం యుగాల క్రిందట చూడండి, సత్యుగం మీకు పుస్తకాల్లో చదివే ఉంటారు కదా చిన్నప్పుడు, స్కూల్స్లో ఉంటాయి కదా, బార్టర్ సిస్టమ్ అని ఉండేది కదా. ఒక వస్తువు బదులు ఇంకొక వస్తువు ఇస్తారు. సో మనం ఇచ్చేటప్పుడు, ఏదైనా వస్తువు ఇచ్చేటప్పుడు మనం ఎలా ఇచ్చేవాళ్ళం? బియ్యం బియ్యం ఇవ్వాలంటే మన దగ్గర ఒక సేరు బియ్యం అదే ఉంటాయి కదా, ఇంత పెద్ద గిన్నెడు బియ్యం మాత్రమే ఉన్నాయి. ఆ బియ్యం మనం ఇచ్చి మనం వా దగ్గర ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఏదో తీసుకుంటున్నాం. ఏది బాణము లేదంటే ఇంకేదన్నా హెర్బ్స్ కావాలంటే వేరే ఉంటాయి కదా, ఉప్పు కారం లాంటి పంచదార లాంటి, అంటే ఒకళ్ళు ఇవ్వడం ఇంకొకటి దగ్గర తీసుకోవడం. ఇచ్చినప్పుడు మనం ఏడుస్తూ ఇవ్వం, మనం ఏమనుకొని ఇచ్చేవాళ్ళము అప్పుడు, బియ్యం వెళ్తుంది కదా నా చేతుల్లోంచి, ఈ బియ్యం వెళ్తున్నాయి కదా, మళ్ళీ వెయ్యి రెట్లు నాకు తిరిగి రావాలి అనే ఆశతోటి ఇస్తాం. కానీ బాధతో కానీ లేదంటే నేను ఖర్చు పెట్టేస్తున్నా నా దగ్గర అంతా అయిపోయింది అన్న ఫీలింగ్తో ఉండదు. ఈ రోజుల్లో మనం అంటున్నాం కదా ఖర్చు పెట్టేస్తున్నా అంటే అయిపోతుంది అన్న భావన. ఖర్చు అంటే ఈ రోజుల్లో ఒక దుకాణానికి వెళ్ళి మనము టీ తాగాం, జ్యూస్ తాగామంటే మనం పది రూపాయలు ఇరవై రూపాయలు నేను ఖర్చు చేశాను అని అంటాం. అది ఖర్చు ఎందుకు అయిందండి? మీకోసం మీరు ఇన్వెస్ట్ చేసుకున్నారు. అది అలా మనం ఏదైనా కొన్నామంటే, ఒక స్వీట్ కొన్నామా, మనం మన కోసం ఏదైనా కొనుక్కున్నామంటే అది మనకు దగ్గరకు వచ్చింది అసెట్. అది అది మనకు చిన్న చిన్నవే కావచ్చు, పెద్ద పెద్ద
మనం ఇప్పుడు ఒక షాప్ కొని లీజ్కి ఇచ్చామంటే, లేదంటే ఒక పెద్ద పెద్దవి అనమాట, అవన్నీ తర్వాత వస్తాయి మనకి, వాటి రిజల్ట్స్ కొంచెం నెమ్మదిగా వస్తాయి.
కానీ ఇది వెంటనే వస్తుంది కదా. మీరు జ్యూస్ తాగారు, మీకు వెంటనే శక్తి వస్తుంది, ఇన్వెస్ట్ చేశారు మీరు, మీకోసం మీరు ఇన్వెస్ట్ చేసుకున్నారు, వెంటనే రిజల్ట్ వస్తుంది. ఇలా ఎప్పుడైనా ఆలోచించారా డబ్బు గురించి? మీ దగ్గర ఉన్న ప్రతి చిన్న చిన్నవి కూడా మీ దగ్గర ఐశ్వర్యమే, అది డబ్బు ఐశ్వర్యమే. దాన్ని మీరు ప్రతి క్షణం ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఖర్చు చేస్తున్నాను అనకుండా ఇన్వెస్ట్ చేస్తున్నాను అనుకోండి.
అది చాలా అంటే మనకి నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతుంది. ఒకసారి రెండు సార్లు కాదు. మీ ఆ భావనగా అంటే వంద కోట్లు వెయ్యి రెట్లు నాకు అధికంగా వస్తుంది. ఒక వస్తువు కొన్నారు, కొట్టుకెళ్ళి డబ్బులు ఇచ్చారు. ఇచ్చేటప్పుడు ఏ భావంతో ఇవ్వాలి? నేను వెయ్యి కోట్ల మల్టిప్లై నా దగ్గరికి వచ్చేలా అనే భావన మీ దగ్గర ఉండాలి.
గా
చేయి భగవంతుడా అని. అలా మనం ప్రతి ఒక్క దీన్ని ఏమంటారంటే ఎక్స్పెండిచరు, ప్రతి ఒక్క మీ ట్రాన్సాక్షన్ ఉంటుంది కదా, మనీ ట్రాన్సాక్షన్ని ఎంతో పవిత్రంగా, ఇదివరకు అలాగే అంత పవిత్రంగా ఆ భావన, ఆలోచన, థాట్ ఉండేది వాళ్ళకి పురాతన కాలంలో. సో వాళ్ళు మనకు అనేవాళ్ళు కదా, అప్పుడు ప్రపంచం కూడా మన భారత్ ఇప్పుడు సోనీకి చిడియా అంటారు కదా, ఎందుకని అలా ఉంది? అప్పుడు ఏదో మనం భారతదేశంలో ఏ బంగారాలు అవి ఉండడం వల్ల కాదు కదా, ఐశ్వర్యం ఉండడం వల్ల కాదు. ఐశ్వర్యం ఏ ఐశ్వర్యం? మన ఆలోచనల యొక్క అంత ఉంచ అంటే
గొప్ప ఆలోచన తీరు వల్ల.
మన పెరిగిన ఆలోచన శక్తి వల్ల, మన ఉచిత దాన్ని ఏమంటారు పవిత్ర ఆలోచన శక్తి వల్ల ఆ పేరు వచ్చింది మన మన రిసోర్సెస్ వల్ల, అంతే కదండి. ఇప్పుడు భారతదేశంలో మనకున్న రిసోర్సెస్, ఈ పొలాలు, ఈ మట్టి, ఇవన్నీ కూడా ఒక మనం అలా బంగారంలా భావించాం. అలా భావించడం వల్ల, ఆలోచనల వల్ల ఏమయ్యేది, మనకి సమృద్ధి సమృద్ధి ఇంకా ఇంకా సమృద్ధిగా అవుతూ ఉన్నాం. అలాగే ఇప్పుడు కూడా అదే. ఇప్పుడు మనం ఎలా వాల్యూ ఇస్తున్నాం చెప్పండి డబ్బుకి? ఖర్చు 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 అని ఇలా పడే. ఇప్పుడు ఒక బీజం ఉంది, అది నాటుతాం కానీ విసిరేసేయం కదా. ఎక్కడైనా దొరికిందంటే బీజం అది ఏం చేసేవాళ్ళు? నాటేవాళ్ళు. నేల మీద నా నేలలో నాటిన తర్వాతది మళ్ళీ దాని ఫలాన్ని ఇస్తూ ఉంటుంది, ఇస్తూ ఉంటుంది కదా. సో మనం కూడా అలాగే ప్రతి ఒక్కదాన్ని నాటుకుంటూ పోవాలి. ఒక్కొక్క చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్, చిన్న చిన్న ఎక్స్పెండిచర్ని మనం మనో మన ఆలోచన శక్తితోటి దాన్ని మల్టిప్లై చేసుకుంటూ పోగలం. నాకు తెలియదు మీకు ఎంతమందికి ఈ విషయం అర్థమైందో, ఇది పాటించగలరో లేదో. చాలా అంత తేలికేం కాదు. మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి అంటే, ప్రోగ్రామ్ అవ్వాలంటే కొన్నాళ్ళు పడుతుంది. సో మీరు నెమ్మది నెమ్మదిగా ఇది అలవాటు చేసుకోండి. మీ మైండ్ సెట్ని చేంజ్ చేసుకున్నట్లయితే, లాస్ట్లో వెళ్ళే ముందు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఒక చిన్న స్టోరీని. ఒక ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్.
ఆ ఇద్దరు ఫ్రెండ్స్లో భగవంతుడు వచ్చి ఏం కోరాడంటే ఇద్దరిని కోరిక కోరమన్నాడు అనమాట. అప్పుడు ఒక ఫ్రెండ్ ఏమన్నాడు, డైరెక్ట్గా నాకు పది కోట్లు కావాలని అడిగితే తదాస్తు అన్నాడు అనమాట. అప్పుడు పది కోట్లు అతనికి వచ్చాయి, చాలా హ్యాపీ అయిపోయాడు. నెక్స్ట్ ఇంకొక అతన్ని అడిగితే ఇంకొక ఫ్రెండ్ని, అతనేమో నాకు ప్రతిరోజు ఒక రూపాయి ఇస్తే చాలు అంటే నెక్స్ట్ డే ఆ రూపాయి మళ్ళీ రెట్టింపై రెండు రూపాయలు అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరగాలి ప్రతిరోజు అనమాట. ఒక్కొక్క రూపాయి ఒక రూపాయి రెండు అయినట్టే రెండు రూపాయలు నాలుగు అవ్వాలి, అలా నాలుగు రూపాయలు ఎనిమిది అవ్వాలి, అలా ముప్పై రోజుల వరకు అవ్వాలని కోరుకున్నాడు. సో అలాగే తదాస్తు అన్నాడు. అతనికేమో
ఇలా కాంపౌండ్ అవుతూ రోజు రావాలని కోరుకున్న వ్యక్తికి టోటల్ ఎంత వచ్చిందో కామెంట్స్లో మీరే చెప్పండి.
సో ఫ్రెండ్స్, దీనివల్ల మీకు ఏమర్థమైంది? స్టోరీ చెప్పడం ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్నగా నెమ్మది నెమ్మదిగా మనం నాటుకుంటూ పోవాలన్నమాట. డబ్బు ఐశ్వర్యం సమృద్ధి పొందాలంటే. ఇప్పుడు వెంటనే నాకు ఇంత డబ్బు కావాలని అంటే ఇప్పుడు మనం అలాగే అఫర్మ్ చేస్తుంటాం కదా, మనకు తెలియకుండా జనాలు ఏంటి, నాకు పది కోట్లు కావాలి, నాకు ఇరవై కోట్లు కావాలి, నాకు ముప్పై కోట్లు కావాలి అలా అంటూ ఉంటారు. అరే భాయ్, నీకు అర్థం చేసుకోవాలి కదా, మనం ముందు చిన్న చిన్న మేనిఫెస్ట్ చేసుకుంటూ ఒక్కొక్క రూపాయి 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 మల్టిప్లై చేసుకుంటూ ఇట్లా చేసుకుంటూ మనం ఏదైనా పొందగలం. ఈ స్టోరీ కూడా మీకు ఎంతమందికి అర్థమైందో కామెంట్ చేయండి. I hope you understand. Thank you, thank you, thank you universe, thank you, thank you very much, thank you all. Please subscribe my channel and share the video. Thank you, thank.